లేనిపోని జీవోలను బూచిగా చూపించి తెలుగుదేశం, జనసేన పార్టీలు ప్రజలను, న్యాయవాదులను మభ్యపెడుతున్నాయని వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ప్రధాన కార్యదర్శి పివివిఎస్బి రాజు ఆరోపించారు. పంచాయతీ కార్యదర్శులను థర్డ్ క్లాస్ మెజిస్ట్రేట్లుగా, గ్రామ సచివాలయ వీఆర్ఓలను పబ్లిక్ ప్రాసిక్యూటర్లుగా, గవర్నమెంట్ ప్లీడర్లుగా నియమించబోతున్నారంటూ వివిధ పత్రికల్లో వస్తున్న అవాస్తవాలను భూతద్దంలో చూపిస్తూ తెలుగుదేశం, జనసేన పార్టీలు చేస్తున్నాయని ఆయన విమర్శించారు.
ప్రధానంగా చెప్పాల్సింది ఏంటి అంటే, నిన్న మా వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్లో తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు డివివి త్రినాథ్ గారు మరియు తూర్పుగోదావరి జిల్లా, ఉభయ గోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ రీజనల్ కోఆర్డినేటర్ గారు, నేను ప్లస్ రాజమండ్రి పట్టణ లీగల్ సెల్ అధ్యక్షులు సుమన్ పాల్ గారు కలిసి నిన్న అమరావతిలో గల తుళ్ళూరుకు సంబంధించి మనకి ఎవరైతే ఉన్నారో ఏపీ స్టేట్కి సంబంధించి లా సెక్రటరీ గారు ప్రభాకర్ రావు గారిని ఆయన కలవడం జరిగింది. అనేక విషయాల మీద, అనగా రాజమండ్రిలో సగం నిర్మాణ దశలో ఆగిపోయిన 10 క్రోర్స్ బిల్డింగ్స్ గురించి, ప్లస్ మరియు లానేస్తంలో కొంతమందికి ఆగిపోయిన దాని గురించి, మరియు దానికి సంబంధించిన మొన్న ఏదైతే తెలుగుదేశం జనసేన పార్టీ వారు లేనిపోయిన జీవోని ఒక దాన్ని చూపించి కొంతమంది ఇలాగా ఏమని అంటే పంచాయతీ కార్యదర్శుల్ని థర్డ్ క్లాస్ మేజిస్ట్రేట్లు గాను, ఆ గ్రామ సచివాలయాల్లో ఉన్న విఆర్ఓల్ని పబ్లిక్ ప్రాసిక్యూటర్లు గాను, జీపీలు గాను అపాయింట్ చేస్తారంటూ వివిధ వివిధ పత్రికల్లో వస్తున్న ఆ అవాస్తవాల్ని భూతద్దంలో చూపిస్తున్న తెలుగుదేశం జనసేన పార్టీ వారికి సంబంధించి దాని గురించి ప్రధానంగా చర్చించడం జరిగింది. మాకు లా సెక్రటరీ గారు సుదీర్ఘంగా వివరించిన తర్వాత అన్ని విషయాలు ఆ జీవోకు సంబంధించినవన్నీ తప్పు, అవన్నీ కూడా ప్రతిపక్షాలు చేస్తున్న కుట్ర తప్పించి ఏమీ లేదని చెప్పారు. దానికి సంబంధించి తూర్పుగోదావరి జిల్లాలో పోక్సో కోర్టు అంటే మైనర్ బాలికల మీద రేప్ కేసులకు సంబంధించి 18 సంవత్సరాల లోపులో జరిగే కేసులకు సంబంధించి పోక్సో కోర్టు అన్నది స్పెషల్ కోర్టు మనకు ఉండేది. అదేమో ఇటీవల కాలంలో కాకినాడ కూడా వెళ్ళడం జరిగింది. దానికి సంబంధించి బెంచ్ను కూడా ఏర్పాటు చేయడం గురించి సీజే గారితో రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి సానుకూలంగా చేస్తానని చెప్పారు. ఎవరైతే తెలుగుదేశం జనసేన పార్టీలు భూతద్దంలో ఏపీ టైటిలింగ్ యాక్ట్ అని ఒకదాన్ని, ప్లస్ అది మొన్నటిదాకా జరిగింది. మళ్ళీ ఈ రోజున కొన్ని పత్రికల్లో ఆల్రెడీ మ్యాగజైన్స్ పత్రికల్లో ప్రచురణలు కూడా జరిగాయి. ఒక ఫేక్ జీవో తయారు చేసి ఏపీ రాష్ట్ర గవర్నమెంట్ ఈ జీవో ప్రకారం థర్డ్ క్లాస్ మేజిస్ట్రేట్లను అవి చేస్తున్నారు అన్నది. నేను న్యాయవాద మిత్రులు ఒకటే చేస్తున్నాను, గవర్నమెంట్ ఈ రోజు కూడా అలాంటి జీవోలు ఏమీ జారీ చేయలేదు. న్యాయవాదులని మరియు ప్రజలని ప్రతిపక్ష పార్టీలు మభ్యపెట్టడానికి చూస్తున్నదని చెప్తున్నాను. దానికి సంబంధించి నిన్న కూలంకషంగా లా సెక్రటరీ గారితో చర్చించడం జరిగింది. దాని మీద మాకు పోక్సో కోర్టు ఏర్పాటు చేయడానికి, ప్లస్ ఏదైతే నిర్మాణంలో రాజమండ్రిలో ఉన్న 10 కోర్స్ బిల్డింగ్ని దాన్ని మళ్ళీ పరిగణలోకి తీసుకుని కాంట్రాక్టర్స్ కూడా మార్చి అది అవి అయ్యే విధంగా చేస్తానని, మళ్ళీ ప్లస్ ఇప్పుడైతే గవర్నమెంట్ ప్రభుత్వం ఇస్తున్న లానేస్తాన్ని కూడా ఆగిపోయిన వారిని కూడా క్రమబద్ధీకరించే విధంగా చేస్తానని తదితర విషయాలతో చర్చించడం జరిగింది. దానికి ఒక ప్రధాన అంశం ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారు బెయిల్ తెచ్చుకుని ఏమని, నాకు ఒంట్లో బాగోట్లేదు, నాకు కంటికి ఆపరేషన్ చేయించుకోవాలి, నాకు మాట్లాడితే ఆయాసం వచ్చేస్తున్నది, వివిధ రకాల అయినవి అనారోగ్య కారణాలతో చెప్పి బెయిల్ తీసుకున్నారు. బెయిల్ తీసుకుని ఒకటే చెప్తా ఉన్నా, అనారోగ్య కారణాలతో తీసుకుంటే ఇప్పుడు రోజుకి 24 గంటలు 23 గంటలు మీరు ప్రచారాలు చేస్తూనే ఉన్నారు. మీకు అనారోగ్యం గుర్తుకు రావట్లేదా అని అడుగుతా ఉన్నా. మీరు హైకోర్టు వారిని మభ్యపెడుతున్నారు అని చెప్తున్నాను. ఇటీవల కాలంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు పాడువారి చల్లవారిగూడెంలో ఇళ్ల స్థలాల కోసం 1300 ఎకరాలు దేవాలయం భూములు, పోరంబోకు భూముల్ని ప్యాకేజీల్లో చూపించి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు చేసుకున్న అవినీతి కాదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. మళ్ళీ పశ్చిమ గోదావరి జిల్లా జీలుగుమిల్లి మండలం రాచన్నగూడెం తట్టిరామన్నగూడెంలో దళారులకి 200 రూపాయల కోట్లు వెచ్చించి డంపింగ్ యార్డ్ కోసం రైతుల మీద ప్రేమ చూపిస్తున్నట్టు దళారీ వ్యవస్థను తీసుకొచ్చి డంపింగ్ యార్డు మూతంలో 20 కోట్లు ఏం చేశారయ్యా అని నేను అడుగుతా ఉన్నా. ఇదే చంద్రబాబు నాయుడు గారు అదే గణపవరం గద్దేవారి భూములకి చెందిన పొలాల రికార్డులు లేకున్నా సిఆర్డిఏ కమిషనర్ రికార్డులో నమోదు చేయించింది మీ ప్రభుత్వ హయాంలో కాదా అని నేను అడుగుతా ఉన్నా. దొరమామిడి, బుట్టాయిగూడెం, గణపవరం ప్యాకేజీల నిమిత్తం 4000 గజాలు అశ్వారావుపేటలో స్థలాలు చేసిన అవినీతి మీది కాదా అని అడుగుతా ఉన్నా. కొయ్యలగూడెం, బుట్టాయిగూడెం మండలంలో నీరు చెట్లలో సుమారు 100 కోట్ల రూపాయలు అవినీతి జరిగింది. దానికి సంబంధించిన ఆధారాలు మీరు చూపిస్తారా అని నేను అడుగుతా ఉన్నా. ఏలేరుపాడు ముక్కునూరు మండలంలో పాత సర్వే నెంబర్లు బట్టి అనర్హులు కూడా, అర్హత లేని వారికి కూడా మీరు మీ జన్మభూమి కమిటీలు ఇచ్చిన పాపాన్ని పోలేదా అని అడుగుతా ఉన్నా. మరి ఒక అంశం ఏంటయ్యా అంటే, చంద్రబాబు నాయుడు గారు అన్ని వ్యవస్థల్ని చేశారు. లాస్ట్కి సినిమా వ్యవస్థను కూడా రూపుమాపింది మీరు కాదా అని అడుగుతా ఉన్నా. ఆ రోజు అవినీతిలో మీరు సినిమా వ్యవస్థని లాక్కొచ్చి నారా రోహిత్ గారితో 17 సినిమాలు చేయించి, అంటే రోహిత్ గారు అంటే రామ్మూర్తి నాయుడు గారి కుమారుడు, మీ తమ్ముడు గారి కుమారుడితోటి 17 సినిమాలు చేయించి అటర్ ఫ్లాప్ సినిమాలు, ఆ డబ్బుని నిర్మాతల రూపంలో పక్కదారి మళ్లించి బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చుకున్నది మీరు కాదా అని నేను అడుగుతా ఉన్నా. దానికి సంబంధించి 2016లో 800 ఎకరాలు విమానాశ్రయానికి గన్నవరం రైతులు అప్పగించారు. దాన్ని ఖాళీ చేయించి టీడీపీ గవర్నమెంట్ 622 మంది రైతులకి గన్నవరం ఎయిర్పోర్ట్ చుట్టూ రైతులు మోసం చేసిన వ్యక్తుల్లో తెలుగుదేశం మీరు కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఇప్పుడు చాలా జరిగిపోయినాయి అన్నారు. 498 కోట్లు జగన్ గారు చేసింది. మీ హయాంలో ఎంత చేశారయ్యా? 375 కోట్లు ప్లస్ 123 కోట్లు మీరు చేసిన తీసుకొచ్చిన అప్పుల కంట అప్పుల్లో మీరు ప్రజలకు పంచింది ఏముంది, అభివృద్ధికి చేసింది ఏముంది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు లేనిపోయి చెప్తూ ఉన్నారు. మిమ్మల్ని ఒకటే చెప్తా ఉన్నా, మీరు ప్రజాక్షేత్రంలో చంద్రబాబు నాయుడు గారికి నిజాలు చెప్పి ప్రజలను మభ్య పెట్టకుండా రెండయ్యా అంటూ ఉన్నా. నేను చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు. ఆయన ఏమన్నారు, మాకు ఇదే ప్రధానమంత్రి మోడీ గారితో విభేదించారు. ఇప్పుడు ఎందుకు పొత్తులు కలుపుకుంటున్నారయ్యా అంటున్నాను. మీరు ఆ పొత్తుల గురించి ఇదేంటి ఆకాశంలో ఉన్న నక్షత్రాలు కూడా కూటమి కింద ఏర్పడితే నక్షత్రాల కూటమిని కూడా మీ పార్టీలో చేర్చుకుంటారు. దానికి నిదర్శనం ఏంటయ్యా అంటే ఇప్పుడున్న జనసేన, కాంగ్రెస్, బీజేపీ ఈ పొత్తులకి నేను ఒకటే చెప్తా ఉన్నా. మీరు తెలంగాణ ఎన్నికల్లో షర్మిలా గారిని తీసుకెళ్లి ఇదేంటి ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఉన్నారో ఆయన్ని ఇదేంటి వెనకాలండి నడిపించి ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి మీరు కాదా అని అడుగుతా ఉన్నా. నేను షర్మిలా గారిని ఒకటే అడుగుతా ఉన్నా, మీరు చంద్రబాబు నాయుడు గారి దగ్గర లేరు. అలాంటప్పుడు మొన్న ఇటీవల కాలంలో బ్రదర్ అనిల్ గారు ప్లస్ చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు మీరు హైదరాబాద్ విమానాశ్రయంలో ప్రత్యేక సమావేశం ఎందుకు ఏర్పాటు చేసుకున్నారా అని నేను అడుగుతా ఉన్నా. రేపొద్దున షర్మిలా గారిని కూడా అదే చెప్తా ఉన్నా, అక్కడ వాడుకున్నారు. తెలంగాణ గవర్నమెంట్లో వాడుకుని వదిలేశారు కాంగ్రెస్ పార్టీని. ఇక్కడ కూడా ఇదేంటి షర్మిలా గారిని తీసుకొచ్చి వాడుకుని రేపొద్దన్న రోజుని నట్టేట ముంచే వ్యక్తి ఒక చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు చేస్తున్న రాజకీయంలో జనసేన, కాంగ్రెస్, బీజేపీ పావులుగా ఇదేంటి అవినీతి అక్రమాల్లో పీక లోతులో కూరుకుపోవడానికి దగ్గరలో ఉన్నాయి. అది ఒక Janasena party, BJP party, Congress party మిత్రపక్షాలన్నీ కూడా ఆలోచించమని చెప్తున్నా. చంద్రబాబు నాయుడు గారిని నమ్ముకుంటే నట్టేట ముంచుతారయ్యా. ఆయన ఒక అవినీతికి ఒక నిలువుటద్దం. ఆయన గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డులో ఎక్కడానికి చూస్తున్నారు. ఆయన చంద్రబాబు నాయుడు గారు ఒకే ఒక ఎజెండాతో వెళ్తున్నారు. ఏమని? వాళ్ళ అబ్బాయిని అడ్డదారిని ముఖ్యమంత్రి చేయడానికి చూస్తున్నారు. ప్రజలు విశ్వసించే దాంట్లో లేరు. రేపటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ రెండోసారి కూడా అధికారంలోకి వస్తుంది. ప్రజలందరూ కూడా అధికార పక్షాన్ని, ఇప్పుడు ఏదైతే అధికార పక్షం ఉందో అధికార పక్షాన్ని ఆశీర్వదించే రోజులు దగ్గరలో ఉన్నాయి. ప్రజలు చంద్రబాబు పవన్లకు ఈ 2024 ఎన్నికల్లో 2019 ఎన్నికల కంట 2024 ఎన్నికల్లో గట్టిగా బుద్ధి చెప్తారని నేను చెప్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు కుక్తులు కుయుక్తులతోటి వస్తూ ఉన్నారు. వారి మీడియాని దాన్ని ఆసరా చేసుకుని ఏదో గద్దెనెక్కుదామని చూస్తున్నారు. అలాంటి వాటికి ప్రజలు చర్మగీతం పాడే రోజులు దగ్గరలో ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారిని అందరినీ ఆశీర్వదించి వైసీపీ పార్టీని అధికారంలో కూర్చోబెట్టడానికి రెడీగా ఉన్నారు. ఇది వరకులో ఏమన్నారు? మేము ప్రజలకు ఏ పథకాలు ఇవ్వలేమన్నారు. ఇప్పుడు ఎలా పనిచేస్తామంటున్నారయ్యా? ఏ విధంగా పనిచేస్తామంటున్నారు? దాన్ని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మీరు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఒకటే చెప్తున్నారు, మేము అధికారంలోకి వస్తామని. అరిచేతిని అడ్డు పెట్టుకుని సూర్యకాంతిని ఏ విధంగా అయితే ఆపలేరో అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని 2024లో కూడా మరలా ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి.